చిప్పకూర్తి లక్ష్మణ వెయ్యి నూట పదహారు, బత్తల శంకర్ ఐదు వందల పదహారు, అంబాలరాజు ఎనిమిది వందల రూపాయలు. నేతకాని గీత.
ఏమైంది?
ఏమే మొన్న మీ బిడ్డ చెవులు కుట్టిస్తే నేను ఐదు వందల రూపాయలు పెట్టినా, నువ్వు నా కొడుకు పుట్టినరోజుకి వచ్చి వంద రూపాయలు పెడతావానే? ఐదు నిమిషాలు నాలుగు వందలు ఫోన్ పే కొడతావా, లేకపోతే మీ ఇంటికి రావన్నా? అర్థమైతుందా? కొడతావా మీ ఇంటికి రావన్నా?
ఈవిడ ఎంటర్ అయింది. ఈ ఈవిడ గారు ఎప్పుడు ఎంటర్ అయిందో మా జీవితం దరిద్రం అయిపోయింది. మీరున్నారు కానీ లేకపోతే మాత్రం అక్కడ అది కుర్చీలో ఉండదు మేడం. అది నా దృష్టిలో అది కుర్చీలో ఉండదు. ఇది ఇది భోజనం మానేసి మా వాడు కూడా భోజనం మానేశాడు. అయినా వదిలేసి నా భర్త ఇప్పటికే నాకు సొంతం, ఎదుటోళ్ళు సొంతం కాదు. ఇది ఎప్పుడు పోవడం అనుకుని ఊరుకున్నాను.
ఐదు సంవత్సరాలు అవుతుంది మేడం. ఇప్పుడు ఇలా
నువ్వు మాట్లాడు మాట్లాడావా చెప్పు తీసి కొడతా.
కాదు.
దేవుడు నాకు కారు, బంగ్లా, డబ్బు అన్నీ ఇచ్చిండు, దేనికి కొదవలేదు. కాకపోతే అవన్నీ ఎక్కడ పెట్టిండో ఎతుక్కోవాలంతే.
నోరు మూసుకుని మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు, లేకపోతే చంపేస్తా.
చింతపండు అడిగితే చంపేస్తారా? ఏమే లత, మీ బావబలే Comedy చేస్తున్నాడు. చింతపండు వద్దు బాబు.
వీళ్ళ వయసు ఎంతమ్మా?
ఒకళ్ళింత, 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 ఇద్దరింతే.
ఇంకోళ్ళు కడుపులో. వీళ్ళందరినీ కన్నా ఒక్కడేడి?
అక్కడే, అదిగో అక్కడ.
నేనే.
ఫోన్ వదిలిపెట్టండి మేడం గారండి, పిల్లల్లో పిల్లలు ఏమైపోయినా పర్వాలేదు.
ఫోన్ వదిలిపెట్టండి మేడం గారండి, వదిలైతే కింద పడి పగులుద్ది, డబ్బులు అడుగుతాడే.
వాళ్ళిద్దరు ఎవరు? మరి వాళ్ళిద్దరి మధ్యలోకి నువ్వెందుకు దూరుతున్నావు?
ప్రేమించాను కాబట్టి దూరుతాను.
భార్య భర్తలుగా ఉన్న వాళ్ళ మధ్యలో నువ్వు ప్రేమను ఎలా వెళ్తావు? పెళ్ళైన వాడిని ఎవరైనా ప్రేమిస్తారా?
మనసుకు నచ్చింది ప్రేమించు.
మీ ఇద్దరి బంధాన్ని ఏమంటారు?
భార్య భర్తలు ప్రేమ.
మీ ఇద్దరిని. నిన్ను చూస్తే నరాలు లాగేస్తున్నాయి అన్నాడు వాడు. ఏ యాంగిల్లో నరాలు లాగేస్తున్నారా దీన్ని చూస్తే నీకు? చెప్పు.
ఏమో తెలియదు మేడం.
చూడు, ఆడ ఎదురుగా ఉంది కదా, నీ భార్య కన్నా ఏం గొప్పగా ఉందనేసి నీకు నరాలు లాగేస్తున్నాయి.
గొప్పగా ఉందని కాదు మేడం, మరి నమ్మిందని.
మరి నీ భార్య?
నా భార్య కూడా నన్ను నమ్మింది మేడం.
అందుకని దానికి సవతిని తీసుకొచ్చి పెట్టావు.
Mythology, mythology, cartology. Uh, this is conference Doflaf. Uh, yesterday you taken sleeping with enemy?
Yes doctor.
Mm.
ఏ ఆలోచిస్తున్నారు డాక్టర్?
నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది. Are you sure I'm doctor?
Good question. ఒకసారి పక్క వస్తారా?
Sure, why not?
నీ అయ్యా, నీకు ఎన్నిసార్లు చెప్పాలరా? నువ్వు డాక్టర్వి, నేను పేషెంట్ ని. నీ నువ్వు పేషెంట్, నేను డాక్టర్. అదే కదా నేను చెప్పింది. నన్నే మ్యాన్ హ్యాండింగ్ చేస్తావా నిన్ను? Can I take my skulls? తీసుకో. Give that. My photo. I'm doctor.
లైన్లన్నీ బిజీగా ఉన్నాయంటే తిరిగి కాల్ చేయమంటుంది.
హలో
సుబ్బారావు గారు, మనం అలా చేద్దామండి. ఓ పని చేయండి, మీరు శర్మ గారితో ఒకసారి మాట్లాడండి.
ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నారండి?
ఆన్లైన్లో మీటింగ్ అవుతుంది, అందరూ మాట్లాడుకుంటున్నాం.
అవునా, ఎంతమంది మాట్లాడుకుంటున్నారు?
ఓ ముప్పై ముప్పై ఐదు మంది ఉంటాం.
అయితే ఉండండి, అందరికీ టీ పెట్టి తీసుకొచ్చేస్తాను.
ఏంటమ్మా ఏడ్చుకుంటూ వస్తున్నావు?
మా ఆయన నన్ను వదిలేసి ఏరే అమ్మాయితో తిరుగుతున్నాడన్నా.
మరి మీ ఆయనకు నన్ను చెప్పమంటావా?
తిరిగితే తిరిగాడు, చెప్పులేసుకొని తిరగమని చెప్పన్నా.
బేబీ, నిన్న క్వశ్చన్ అడగనా?
అడుగు.
ఒకవేళ నేను అబ్బాయిగా పుట్టుంటే నువ్వు నన్ను లవ్ చేసేవాడివా?
ఏం మాట్లాడుతున్నావు బేబీ? చీ, అస్సలు చేయను.
అంటే నువ్వు లవ్ చేసింది నన్ను కాదా, నా జెండర్నా?
ఏ లే లే చేస్తా చేస్తా, అప్పుడు కూడా చేస్తా.
అంటే నువ్వు గేనా?
చెప్పమ్మా, మీ ఆయనకి ఎలా ఉంది ఇప్పుడు?
ఇప్పుడు పర్వాలేదండి డాక్టర్ గారు, నర్స్ వచ్చినప్పుడల్లా కొంచెం లేవగలుగుతున్నారు.